సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ 2004 నుంచి 2005 వరకు బ్యాచ్ పూర్వ విద్యార్థులు 20 సంవత్సరాల తర్వాత ఒకసారి కలవాలని ఆత్మీయ సమ్మేళనం కొరకు ప్రణాళిక సిద్ధం చేసుకునే తరుణంలో తమ బ్యాచ్కు చెందిన బోర్గి గ్రామానికి చెందిన పీరాజీ ఇటీవల అకాల మరణం చెందిన సంగతి తెలిసింది. దీంతో పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనాన్ని మరింత అర్థవంతంగా మార్చాలని నిర్ణయించుకుని శనివారం పీరాజీ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్లారు. వారి కుటుంబ పరిస్థితి తెలుసుకుని ఆర్థికంగా కష్టాల్లో ఉన్నట్లు గుర్తించారు. వెంటనే సహాయంగా నిత్యావసర సరుకులు
మా పీరాజీ కుటుంబాన్ని కలవడానికి వచ్చినాం మేము.
సార్, కొంచెం ఇక్కడ జరగండి. లైట్గా.
అయితే ఫస్ట్ మేము ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడానికి నిర్ణయించుకున్నాము. 2004, 2005 బ్యాచ్కి సంబంధించిన విద్యార్థులం, పూర్వ విద్యార్థులము. అయితే ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడానికి కోసం అందరినీ ఒక సమూహంగా చేర్చి, అందులో మేము ఈ పీరాజీ కుటుంబంలో మనకు పీరాజీ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది, మా బ్యాచ్కి సంబంధించిన వ్యక్తి. అయితే వాళ్ళ కుటుంబం యొక్క దీన పరిస్థితిని చూసి పరామర్శించుదామని వచ్చినాం మేము. అయితే వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా దీనంగా కనిపించి మాకు తోచిన సహాయం, ఉడత సహాయంగా ఈ వాళ్ళకు నిత్యావసర సరుకుల్ని అందించడం జరిగింది. అయితే ఇక ముందు ఈ ఫ్యామిలీకి ఏమైనా అంటే వాళ్ళ కొడుకున్నాడు ఇప్పుడు పీరాజీకి, ఆ కొడుకుకు సంబంధించి విద్యా బోధన కొరకు మేము హెల్ప్ చేస్తామని వాళ్ళకు ధైర్యం చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ మా బ్యాచ్ వాళ్ళు ముందు ముందు కూడా చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.